Acts 20. Yeah.
అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము.
Here, Paul called the elders of the church of Ephesus.
ఇక్కడ పౌలు ఆ యొక్క ఎఫెసు సంఘపు పెద్దలను పిలుస్తూ ఉన్నాడు.
And when they came, what did he say?
వారు వచ్చినప్పుడు అతను వారితో ఏం చెప్తా ఉన్నాడు?
You have seen me, I did not keep anything for me. 20th verse.
20వ అధ్యాయం 20వ వచనము.
Paul was telling about his own testimony.
అతడు తన సాక్ష్యాన్ని తను వారితో పంచుకుంటున్నాడు. అక్కడ
Many people want to do the work of God,
చాలామంది దేవుని పని చెయ్యాలి అని ఆశతో ఉంటారు,
but they keep for themselves many things.
కానీ ప్రయోజనకరమైనవి వారి కొరకే వారు ఉంచుకుంటారు.
Many, many money and possessions and everything they keep for themselves.
డబ్బులు, ఆస్తి, సంపాదన అంతా కూడా వారి కొరకే వారు దాచిపెట్టుకుంటారు, వారి కొరకే ఉంచుతారు.
They keep for themselves. This is mine, this is mine, this is for my wife, this is for my daughter, this is for my son.
ఇది నాది, అది నాది, ఇది నా కుమారుడికి, ఇది నా కుమార్తెకు అన్నట్టుగా వారు ఉంచుకుంటారు.
But how did Paul minister there?
కానీ పౌలు అక్కడ సేవ ఏ రీతిగా జరిగించాడు?
What was the testimony of Paul?
అతని సాక్ష్యం ఏ రీతిగా ఉంది? పౌలు సాక్ష్యం
He was telling to the elders of the church of Ephesus.
అక్కడ ఎఫెసు సంఘంలో ఉన్న పెద్దవారితో అతను చెప్తా ఉన్నాడు.
Paul told them, I kept back nothing.
20వ వచనము, మరియు ప్రయోజనకరమైనది ఏదియో దాచుకొనక బహిరంగంగాను ఇంటింటను మీకు తెలియజేచుచు బోధించుచు దేవుని ఎదుట మారు మనసు పొంది.
Yeah. I was going to house to house.
నేను ఇంటింటికి వెళ్ళాను,
You have seen that only with your own eyes.
మీరు మీ కళ్ళతోనే అదంతా కూడా చూశారు.
I did not covet any of your silver or gold or anything,
నేను మీ యొక్క వెండిని, బంగారంను మరి దేన్ని నేను ఆశించలేదు,
or even your dress also.
మీ వస్త్రాలను కూడా నేను ఆశించలేదు.
But I toiled and toiled and toiled, and I kept nothing for myself. It is profitable for me.
ఎంతో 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 శ్రమపడిన తర్వాత కూడా నాకు ఏదైనా ప్రయోజనకరమైన దాన్ని నా కొరకు దాచుకోలేదు నేను.
So many people, they want to do the work of God.
చాలామంది దేవుని పని చేయాలి, సేవ చేయాలి అని ఆశతో ఉంటారు.
They want to share in the work of God.
వారు దేవుని పరిచర్యలో పాలు పంచుకోవాలనుకో.
Do you have this mind?
నీకు ఇలాంటి మనసుందా?
When I was working in Hyderabad,
నేను హైదరాబాద్లో పని చేస్తున్నటువంటి దినాల్లో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా
wherever I went, I did not take any money.
నేను ఏ డబ్బును తీసుకోలేదు.
I spent my own money.
నా సొంత డబ్బును నేను పెట్టుకున్నాను.
I was not a rich man.
నేను గొప్ప ధనవంతుడు నేను కాదు.
In the eyes of men, I was not a rich man.
మనుషుల దృష్టిలో నేను ధనవంతుడిగా ఎంత మాత్రం లేను.
I did not have enough money.
నాకు చాలినంత ధనం లేదు.
But still, I went with my own money.
అయినప్పటికీ కూడా నా డబ్బులతో నేను వెళ్ళాను.
I went almost all the districts of Telangana.
నేను అక్కడ తెలంగాణలో ఉన్న సుమారుగా ప్రతి ఒక్క జిల్లాకి నేను వెళ్ళాను.
I did not use money on my daughters also.
నేను నా యొక్క కుమార్తెల కొరకు కూడా డబ్బును వినియోగించలేదు.
I spent everything on God.
ప్రతీది కూడా నాకున్న సమస్తమును దేవునికే నేను వినియోగించాను.
I was not a pastor.
నేనేమి బోధకుడని కాదు, కాపరిని కాదు.
I didn't even have money to buy shoes.
ఆ సమయంలో షూ కొనుక్కోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు.
Always I was using torn, torn shoes.
అన్ని వేళలా నేను ఆ చిరిగిపోయినటువంటి షూనే మళ్ళీ వాడేవాడను.
But I never wanted to buy a new shoe.
అలాగే ఉన్నాను, కానీ క్రొత్త షూస్ కొనుక్కోవాలి అనేటువంటి తలంపుతో మాత్రం నేను లేదు.
But suddenly God told one person,
కానీ అకస్మాత్తుగా దేవుడు ఒక వ్యక్తికి చెప్పారు.
and one day he called me.
ఒకసారి అతను కాల్ చేశాడు.
That man was from Kothagudem,
అతడు క్రొత్తగూడెంకు సంబంధించినటువంటి వ్యక్తి,
in a place called Rudrampur.
Rudrampur అనేటువంటి ప్రాంతంకి చెందిన వ్యక్తి అతను.
He phoned me,
అతను ఫోన్ చేశాడు నాకు.
I kept a box for you in particular room.
నేను ఒక గదిలో నేను మీ కొరకు ఒక డబ్బాని పెట్టి వచ్చాను, మీరు వెళ్ళి ఆ బాక్స్ని చూడండి.
Go and see that, go and see that. When I opened,
నేను దాన్ని వెళ్ళి తెరిచి చూశాను.
the shoes are there.
అందులో ఆ యొక్క షూ ఉన్నాయి, బూట్లు ఉన్నాయి.
That's how I spent my days.
ఆ రీతిగా నేను నా దినాలు గడిపినాను.
I never gave any valuable thing to my children.
నేను విలువైన వస్తువులు ఏవి కూడా నా పిల్లలకి ఇవ్వలేదు.
I did not buy even the earrings also.
వారికి చెవులకు పెట్టుకునే ఇయర్ రింగ్స్ కూడా నేను ఇవ్వలేదు వారికి చెవులకు.
I told my children, whatever we have in our hands,
నేను నా పిల్లలతో చెప్పాను, మనకి ఏది మన చేతిలో ఉన్నా కూడా అది దేవునిదే,
that is God's. We should never think that is ours.
అది మనది అని ఎంత మాత్రం ఆలోచించొద్దు.
I taught them to love God more and more, more and more. That's all.
నేను వారికి దేవుణ్ణి మరింత ఎక్కువగా ఎక్కువగా ప్రేమించడం మాత్రమే నేర్పించాను.
I gave them faith.
వారికి విశ్వాసాన్ని ఇచ్చాను.
I told them about faith and I told them about the love of God.
వారికి విశ్వాసంను గూర్చి, దేవుని ప్రేమను గూర్చి చెప్పాను.
I never encouraged them to study more and more, more and more.
అంతేగాని వారిని ఇంకా ఇంకా మీరు చదవాలి అని ప్రోత్సహించలేదు.
All their friends now, they are in other countries.
వారి స్నేహితులందరూ కూడా ఈ సమయంలో వారు వేరే వేరే విదేశాల్లో ఉన్నారు.
But I did not give them much education.
కానీ నేను వారికి ఇంకా ఎక్కువ ఎక్కువ చదువులేమీ ఇవ్వలేదు.
People think if you give education, people will give us value.
ఏమనుకుంటారు అంటే ఎక్కువ విద్య అభ్యసిస్తే ఎక్కువ విలువనిస్తారు అని తలస్తూ ఉంటారు.
You will have value in your town.
మీ యొక్క పట్టణంలో, మీ స్థలంలో ఒకవేళ విలువ పొందుకోవచ్చు.
If you do not give much education,
మీరు ఒకవేళ ఉన్నతమైన విద్యను, ఎక్కువ విద్యను ఇవ్వలేకపోతే మీరు అనుకుంటారు,
you think what others will think about us.
ప్రజలు మా గూర్చి ఏమని అనుకుంటారు, మేమేదో బీదవాళ్ళం
They will think we are poor people. I could have given them much education.
నేను వారికి ఎక్కువ విద్యను ఇవ్వగలను,
I told them plainly,
కానీ నేను వారితో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాను, నేను మీకు ఇంకా ఎక్కువ పై చదువులు చదివించను.
I will not give education to you. There is danger in giving education. You may go astray and get some jobs in some other places.
ఆ రీతిగా చేయడంలో ఎంతో ప్రమాదం ఉంది. మీరు ఎక్కువ విద్యను అభ్యసించిన తర్వాత మీరు దారి నుంచి తొలగవచ్చు, ఆ తర్వాత ఇబ్బంది పడవచ్చు దేవుని.
You cannot love God afterwards.
ఆ తర్వాత మీరు దేవుణ్ణి ప్రేమించలేరు.
It is dangerous.
అది ఎంతో ప్రమాదకరము.
Some people, they give education from the money of God.
కొంతమంది దేవునికి చెందినటువంటి ధనము నుంచి పిల్లలకు చదువునిస్తూ ఉంటారు.
That is dangerous.
అది చాలా ప్రమాదకరం.
I told my children plainly,
నేను నా పిల్లలతో స్పష్టంగా చెప్పాను,
even after I came to <laughs> the ministry,
నేను సేవలోనికి వచ్చిన తర్వాత కూడా
I used to show the offering box to them.
నేను వారికి ఆ యొక్క చందా పెట్టెను చూపించేవాడను.
Never touch this offering box.
మీరు ఎప్పుడు కూడా ఈ యొక్క చందా పెట్టెను ముట్టనే వద్దు,
You should not even take out 1 rupee.
అందులో నుండి కనీసం ఒక్క రూపాయి కూడా మీరు తీయవద్దు.
It is God's money.
అది దేవుని సొమ్ము.
We should never touch it. We should never use it for our own sake.
మీరు ఎప్పుడు కూడా దాన్ని ముట్టవద్దు, దాన్ని మీ కొరకు అసలు వాడనివద్దు అని.
That is what I was teaching them.
అది నేను వారికి నేర్పించినటువంటి విషయం.
You should never think what God gave you, it is your money.
దేవుడు మీకు ఏది ఇచ్చినా కూడా అది మీది అని తలంచవద్దు.
Many people, they put the money in banks,
చాలామంది తమ డబ్బులను బ్యాంకులలో దాచుకుంటూ ఉంటారు.
give that money to their sons
వారు ఆ డబ్బును తమ కుమారులకు ఇస్తూ ఉంటారు, తమ కొరకే, తమ సొంత వ్యాపారాల నిమిత్తం ఇస్తారు.
for their own sake, for their own business. They do not know curses waiting for them.
వారికి అర్థం అవ్వట్లేదు, శాపమే వారి కొరకు వేచి
They are not using the money properly.
వారు ఆ డబ్బును సరైన రీతిగా వాడడం లేదు.
They are giving that money to their sons
ఆ డబ్బును వారు కుమారులకు ఇచ్చేస్తూ ఉంటారు, లేదా కుమార్తెలకు ఇస్తున్నారు.
or daughters. That brings them curse.
అది వారికి శాపాన్ని తీసుకొస్తుంది,
They do not know that.
కానీ అది వారికి అర్థం అవడం లేదు.
Their eyes were blind.
వారి కన్నులు మూయబడి గ్రుడ్డివిగా ఉన్నాయి.
It's God's money.
అవి దేవుని సొమ్ము.
You don't have any authority to touch God's money.
దేవుని యొక్క సొమ్మును తాకడానికి ఎలాంటి అధికారం నీకు లేదు.
You don't know that curse will come upon your children.
నీ యొక్క పిల్లల మీదకి శాపం వస్తుందని నీకు అర్థం కావడం లేదు.
The curse will come upon your family.
శాపమై నీ కుటుంబం మీదకి వస్తుంది.
That because of money,
ఎందుకంటే నువ్వు తీసిన ఆ మనీని బట్టి, ఆ డబ్బు.
if you love money,
నీవు ధనమును ప్రేమించినట్టయితే,
if you think that money is yours,
ఆ ధనము నీదే అని నువ్వు తలస్తే,
the devil is after you. Be careful.
సాతాను నీ వెనకాల ఉన్నాడని జ్ఞాపకం.
Those who are